వాంకిడి మండల ప్రజలందరికీ నమస్కారం. నేను వాంకిడి ఎస్ఐ సాగర్ని మాట్లాడుతున్నా. మన వాంకిడి మండలంలో గుట్కా కానీ, గంజాయి కానీ, పేకాట కానీ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా మీ మీ నోటీస్కి వచ్చినట్లయితే వెంటనే డయల్ హండ్రెడ్కి కానీ లేదంటే నా మా పర్సనల్ నెంబర్కి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే అట్టి వివరాలు వారి గోప్యంగా ఉంచుతాము. అదేవిధంగా అటువంటి వ్యక్తుల మీద మేము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కొత్త చట్టాల మీద ప్రజలందరూ కూడా అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ చట్టాల కొత్తగా వచ్చిన దాంట్లో పనిష్మెంట్స్ అనేవి పెంచడం జరిగింది. అదేవిధంగా ఫైన్ అమౌంట్ కూడా పె- పెరగడం జరిగింది. మరియు కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ కూడా ఆ, ఆ, శిక్షల్లో కలపడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఆ, ప్రజలందరూ కూడా, వాంకిడి మండలం ప్రజలందరూ కూడా ఈ చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి ఆ, ప్రతి ప్రతి ఒక్కరు కూడా రహ రహదారి భద్రతా నియమాలు కూడా పాటించాలి. ఈ పాటిస్తారని చెప్పేసి, ఒకవేళ యాక్సిడెంట్ కానీ ఏమైనా ఆ, గొడవ కానీ ఏమైనా జరిగినట్లయితే వెంటనే డయల్ హండ్రెడ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మా కానిస్టేబుల్స్ కానీ వాళ్ళు మా సిబ్బంది రావడం జరుగుతుంది. దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you. Wankidi మండల ప్రజలందరికీ నమస్కారం. నేను వాంకిడి ఎస్ఐ సాగర్ని మాట్లాడుతున్నా. మన వాంకిడి మండలంలో గుట్కా కానీ, గంజాయి కానీ, పేకాట కానీ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా మీ- మీ నోటీస్కి వచ్చినట్లయితే వెంటనే డయల్ హండ్రెడ్కి కానీ లేదంటే నా మా పర్సనల్ నెంబర్కి కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే అట్టి వివరాలు వారి గోప్యంగా ఉంచుతాము. అదేవిధంగా అటువంటి వ్యక్తుల మీద మేము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కొత్త చట్టాల మీద ప్రజలందరూ కూడా అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ చట్టాల కొత్తగా వచ్చిన దాంట్లో పనిష్మెంట్స్ అనేవి పెంచడం జరిగింది. అదేవిధంగా ఫైన్ అమౌంట్ కూడా పె- పెరగడం జరిగింది. మరియు కమ్యూనిటీ ప్రోగ్రామ్స్ కూడా ఆ, ఆ, శిక్షల్లో కలపడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఆ, ప్రజలందరూ కూడా, వాంకిడి మండలం ప్రజలందరూ కూడా ఈ చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి ఆ, ప్రతి ప్రతి ఒక్కరు కూడా రహ రహదారి భద్రతా నియమాలు కూడా పాటించాలి. ఈ పాటిస్తారని చెప్పేసి, ఒకవేళ యాక్సిడెంట్ కానీ ఏమైనా ఆ, గొడవ కానీ ఏమైనా జరిగినట్లయితే వెంటనే డయల్ హండ్రెడ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే మా కానిస్టేబుల్స్ కానీ వాళ్ళు మా సిబ్బంది రావడం జరుగుతుంది. దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.